kaunbangacrorpathi sointv లో ప్రతి సీజన్ లాగే ప్రసారమయ్యింది. bigb Amitabh Bachchan సంధిస్తున్న బాణాల్లాంటి ప్రశ్నలకు హాట్ సీట్లో కూర్చున్న నరేషి మీనా ఏ మాత్రం తడబడలేదు. 1, 2, 3 ఇలా ఒక్కో ప్రశ్నకి అంతే వేగంగా జవాబులిస్తుంది. అలా అరకోటి రూపాయల ప్రశ్నకు వచ్చేసింది. షోలో కూర్చున్న అందరి ముఖాల్లో ఉత్కంఠ. కానీ ఆమెలో అదే ఆత్మవిశ్వాసం, ఏమాత్రం తొణకని మనోనిబ్బరం. కొన్ని క్షణాల ఆలోచన అనంతరం ఆమె నుంచి వచ్చిందో సమాధానం. ఆపై మరి కాసేపు సాగిన ఉత్కంఠ. అప్పుడు వినిపించిందో గంభీర స్వరం, your answer is right అంటూ. అంతే, హాలంతా చప్పట్లతో మారుమోగిపోయింది. అలా ఈ సీజన్లో కోటి రూపాయల ప్రశ్నకు చేరిన మొదటి కంటెస్టెంట్గా నిలిచింది 27 ఏళ్ల నరేషి మీనా. ఈమె అందరిలాంటి అమ్మాయి అయితే చెప్పుకోవాల్సిన పని లేదు. కానీ ప్రాణం నిలబెట్టుకునేందుకు ఈ షోకి వచ్చానన్నారు. కాస్త తలనొప్పి వస్తేనే తల పట్టుకుంటాం, అయ్యో అమ్మో అంటాం. కానీ తలలో ఓ పెద్ద కణితి ఉందని తెలిస్తే, అది ప్రాణాపాయమని తెలిస్తే మామూలు వాళ్ళెవరైనా ముందు భయపడతారు, చికిత్స కోసం వెళ్తారు. కానీ ఆమె మాత్రం ఒక టీవీ షోకి కంటెస్టెంట్గా వచ్చారు. అందుకోసం ఐఏఎస్ పరీక్షల్ని పక్కన పెట్టారు. అనుకున్నట్లే ఆశయానికి చేరువై కోట్లాది మనసుల్ని గెలుచుకున్నారు. ఇంతకీ ఆమెవరు, ఆమె మాటల్లోనే తెలుసుకుందాం. మాది రాజస్థాన్లోని మాధోపూర్. మధ్యతరగతి కుటుంబం. నాన్న రైతు, అమ్మ గృహిణి. బాగా చదువుకుని కలెక్టర్ అవ్వాలన్నది నా కల. అందుకోసం కష్టపడి చదివేదాన్ని. ఓసారి తీవ్రమైన తలనొప్పి వచ్చింది. మామూలే కదా అని అనుకున్నా. ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. దాంతో వైద్య పరీక్షలు చేయించారు. నా మెదడులో కణితి ఉంది, వెంటనే తొలగించకపోతే ప్రాణానికే ప్రమాదం అన్నారు వైద్యులు. మా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం. అమ్మా నాన్నలు డబ్బుల కోసం ఎంతో ప్రయత్నించారు. సర్జరీకి డబ్బు సర్దుబాటు కాలేదు. అమ్మ నగలన్నీ అమ్మేసింది. 2019లో సర్జరీ అయ్యింది. అయితే కణితిని పూర్తిగా తొలగించలేకపోయారు. అది సున్నితమైన చోట ఉండడంతో మూడొంతులు మాత్రమే తీశారట. మరోసారి సర్జరీ చేసి వీలైనంత త్వరగా మిగిలింది తీస్తే మంచిది, లేదంటే ఎప్పటికైనా ప్రమాదమే. దీనికోసం ప్రోటీన్ థెరపీ చేయించుకోవాలని చెప్పారు. అందుకు సుమారు 30 లక్షలు కావాలట. కానీ నేను భయపడలేదు. ఓ పక్క రోజూ తీవ్రమైన తలనొప్పి వేధిస్తున్నా ఎలాగైనా నా లక్ష్యానికి చేరువ కావాలని చదువుతున్నా. అలాగని అమ్మా నాన్నకి భారం కాదలుచుకోలేదు. అందుకే విమెన్స్ ఎంపవర్మెంట్ డిపార్ట్మెంట్లో సూపర్వైజర్గా చేరా. ఓ వైపు ఉద్యోగం చేస్తూనే సివిల్స్కు ప్రిపేర్ అవుతున్నా. ప్రిలిమినరీ పాస్ అయ్యా. ఆ సమయంలోనే bigb షో చూశా. కరెంట్ అఫైర్స్తో వచ్చే ఆ ప్రశ్నలకి జవాబులు నాకు వెంటనే స్ఫూర్తినిచ్చేవి. అప్పుడొచ్చిందో గెలిస్తే వచ్చే డబ్బుతో సర్జరీ చేయించుకోవచ్చు కదా అని, అప్పులు తీర్చి అమ్మకి నగలు కొనవచ్చని వెంటనే అప్లై చేసి ఎంపికయ్యా. నా గురించి చెప్పినప్పుడు నా ధైర్యాన్ని మెచ్చుకున్నారు bigb. షోలో గెలిచినా ఓడినా నా సర్జరీ ఖర్చు ఆయనే పెట్టుకుంటానన్నారు. అది నా అదృష్టం. నిజానికి గత నెలలో మెయిన్స్ రాయాలి. అయితే ఆ పరీక్షలకు హాజరయ్యే సమయాన్ని కూడా ఈ షో కోసమే కేటాయించా. అలా కోటి రూపాయల ప్రశ్నకు చేరువయ్యా. ఇంకా ముందుకు వెళ్ళలేకపోయినా ఇక్కడి వరకు రాగలిగినందుకు ఆనందంగా ఉంది. నా ఆశయం ఎలాగో నెరవేరింది. ఇక కలెక్టర్ కావాలన్న నా ధ్యేయం ఎటో ఉండనే ఉంది. ప్రాణానికే ప్రమాదమని తెలిసినా అంత ధైర్యంగా ఎలా అని అందరూ అడుగుతుంటారు. దానికి నా దగ్గర ఉందో మంత్రం. భయపడకు, నీకెలాంటి అనారోగ్యం లేదు అని రోజూ నాకు నేను చెప్పుకుంటూ ఉంటాను. ఇదే నా కథ. విన్నారు కదా నరేషి మీనా గారు చెప్పిన మాటలు. ఆ మాటలు వింటుంటే మనకి ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది.